Bro, ఇప్పుడు NTR Koratala Siva కాంబినేషన్లో Devara మూవీ వస్తుంది కదా, మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి బ్రో మూవీ మీద?
యాహ్! ఎక్స్‌పెక్టేషన్స్ అంటే చాలా హైలోనే ఉన్నాయి. ఏంటంటే మనం ఇప్పుడు చూసాం గదా! అంటే 'త్రిబుల్ ఆర్' అయితే చూసాం గదా! 'త్రిబుల్ ఆర్' తర్వాత ఒక 2 ఇయర్స్ అయింది. ఇప్పుడు దాకా మూవీ అయితే రాలేదు. సో, 'Devara' వస్తుంది గదా! ఒక హై ఎక్స్‌పెక్టేషన్స్ అయితే చాలా, చాలా అంటే చాలా ఉన్నాయి. అండ్ మొన్న పోస్టర్ గూడా రిలీజ్ చేశారు. పోస్టర్‌లో గూడా ఈ నేమ్‌కి ప్రతి ఒక్క వర్డ్‌కి గూడా కత్తులైతే ఉన్నాయి. అది చూస్తుంటే అనిపిస్తుంది ఇంక ఈ సినిమాలో ఏదో ఉంది, డెప్త్ ఏదో ఉంది, ఇంకేదో చేయబోతున్నారు. ఇంకా నాకు తెలిసి ఇదేమి ఇంకా ఈ మొన్నొచ్చిన 'సలార్' ఉంది. ఇక 'ట్రిపుల్ ఆరు', 'బాహుబలి' ఇయేమి సరిపోవు. ఇంకా వేరే ఉంటదనుకుంటున్నాం మరి. చూడాలి.
అంటే మూవీ మొత్తం సముద్రం బ్యాక్గ్రాఫ్లోనే ఉండే అవకాశం ఉందనుకోవచ్చా మనము?
యాహ్! చూస్తుంటే అలానే ఉంది. మొన్నొచ్చిన పోస్టర్ గాని, అప్పుడొచ్చిన మోషన్ పోస్టర్ గాని అయి మొత్తం చూస్తుంటే మాక్సిమం అన్నీ సముద్రంలోనే ఉన్నాయి. సో, ఇది ఒక 'పుష్ప' లాగా ఇది కూడా ఒక డిఫరెంట్ జోనర్‌లో ఉంటదేమో అనిపిస్తుంది.
పడవలు. సరే బ్రో. ఇక్కడ NTR అనే కాదు ఎవరైనా కానీ రాజమౌళితో ఎవరైతే మూవీ తీస్తారో వాళ్ళ నెక్స్ట్ మూవీ ఫ్లాప్ అవుతుంది అని ఒక ఇది ఉంది బయట, దాని గురించి ఏమంటారు బ్రో?
ఫ్లాప్ అంటారా? ఇదుంది. ఆ! ఏమో నాకు కొంచెం ఎక్కడో కొడుతుంది. అంటే ఆ సెంటిమెంట్ ప్రకారం చూసుకుంటే మూవీ అయితే మేబీ అలా మాక్సిమం ఇప్పుడు మొన్నొచ్చిన 'ఆచార్యతో' రామ్ చరణ్ గాని, ఆ 'ఛత్రపతి' తర్వాత వచ్చిన సినిమా అదేదో 'పౌర్ణమి' గాని, అయ్యేందో మాక్సిమం అన్నీ అట్టర్ ఫ్లాప్‌లే వస్తున్నాయి.
అదే ఇప్పటివరకు ఒక్క హిట్ లేదు, NTR దాన్ని బ్రేక్ చేసే అవకాశం ఉందనుకోవచ్చా?
హిట్ లేదు. హిట్ లేదు. ఆ! అదే అనుకుంటున్నాను. యాక్చువల్‌గా ఇంతకుముందు మనకి ఆహ్, బ అది 2 సీరీస్ కూడా అంత వర్కౌట్ అవ్వలేదు. ఇప్పుడు మనం ఏ ఏ సినిమా తీసినా 'సర్దార్' 'గబ్బర్ సింగ్' తీసిన 'సర్దార్' పోయింది. అలా చాలా సినిమాలు 1 తీసిన తర్వాత 2 చాలా అయితే పోయినాయి. కానీ 'బాహుబలి 2' అది అలా నిలబెట్టింది.
నిలబెట్టింది.
సో, ఇది కూడా అలాగే ఇప్పుడు దాకా ఉన్నదాన్ని బ్రేక్ చేసే అవకాశం ఏమైనా ఉందని అనుకుంటున్నాం. చూడాలి.
అంటే ఇది కూడా 2 పార్ట్స్ లా వస్తుంది అంటున్నారు మూవీ.
యాహ్!
ఇంకా పార్ట్ 1 సరే, ఇంకా పార్ట్ 1 హిట్ కాలేదు కదా, అప్పుడే పార్ట్ 2 కానీ ప్రకటించారు.
హ్మ్.
ఎలా చూడొచ్చు, ఏమనుకోవచ్చు మనం?
అంటే ఇప్పుడు మొన్నొచ్చిన 'కేజీఎఫ్' కూడా అలాగే వచ్చింది కదా! ఫస్ట్ 'కేజీఎఫ్' వదిలారు. తర్వాత పార్ట్ 2 సూన్ అన్నారు.
ఓకే.
పార్ట్ 2 బ్లాక్ బస్టర్ అయిపోయింది. సో, అలాగే ఇది కూడా పార్ట్ 1 మేబీ ఇండస్ట్రీ హిట్ అయితే అది ఇంకా పెద్ద ఇండస్ట్రీ హిట్ అవుద్ది అని అనుకుంటున్నాం మేము.
హలో. అలాగే Janhvi Kapoor ఫస్ట్ టైం నటిస్తుంది తెలుగులో, అలాగే NTR కి కరెక్ట్ జోడి అనుకోవచ్చు Janhvi Kapoor.
హ్మ్. అంటే అప్పట్లో శ్రీదేవి గారిది ప్లస్ NTR గారిది మనదొకటొచ్చింది సినిమా 'అడవి రాముడు'. అప్పట్లో అదొక పెద్ద ఇండస్ట్రీ హిట్. సో, ఇప్పుడు వాళ్ళ కూతురు మన NTR గారు వస్తున్నారు కాబట్టి ఇది కూడా పెద్ద బ్లాక్ బస్టర్ అయిద్ది అనుకుంటున్నాం మరి.
రీసెంట్గా కళ్యాణ్ రామ్ గారు చెప్పాడు, ఇప్పటివరకు ఇలాంటి మూవీ రాలేదు, ఎవరు చూడలేదు, అసలుకి ఒక డిఫరెంట్ మూవీ, అసలుకి ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు అలాంటి మూవీ అంటున్నారు.
యాహ్! హ్మ్. హ్మ్.
అంటే కాన్ఫిడెన్స్ అనుకోవచ్చు, అది ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవచ్చు మనం?
అది కాన్ఫిడెన్సో, ఓవర్ కాన్ఫిడెన్సో మాకైతే తెలీదు. అక్కడ వస్తుంది NTR కాబట్టి ఫస్ట్ డే ఫస్ట్ షో ఎళ్తాము. గుడ్డలు చించుకుంటాము. సినిమా చూస్తాము. వచ్చేస్తాం. ఇంకా అది హిట్టా? ఫ్లాపా? దీంతో మాకు సంబంధం లేదు. అన్న స్క్రీన్ మీద కనపడ్డాడా చూసామా, విజిల్స్ ఏసామా, గుడ్డలు చించుకున్నామా, బయటకొచ్చామా. అదే target.
Okay, thanks bro.
Thank you.